హలో గాయ్స్, వచ్చినంటే తగ్గలేదే actor sainikesh అంటారా బాబు. గాయ్స్, అసలు ఇవాళ వీడియో ఏంటంటే, నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసి దగ్గర దగ్గర 5 రోజులు అవుతుంది. కానీ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నేను ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. అది ఏంటంటే గాయ్స్, మీరు లిటరల్గా చెప్తున్నా, అది వింటే మాత్రం మీకు నైట్ పూట పడుకునేటప్పుడు అవే కలలు వస్తాయి, మీ ఇంటి దగ్గర కూడా అవే జరుగుతాయి అనిపించు. కానీ గాయ్స్, ఇది ఒక్క ఊర్లో జరిగేది కాదు, ఇది చాలా ఊర్లో చాలా రకరకాలుగా జరిగేది. అసలు విషయానికి వచ్చేద్దాం గాయ్స్. నేను వచ్చేసి 5 రోజులు అవుతుంది నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసి. కానీ ఇక్కడ జరిగింది ఏం తెలుసా, ఇక్కడ ఒక హిజ్రానే ఆయన, తను ఆయన తెలియదు మనకి, కానీ హిజ్రా ఆయనకు వాళ్ళ ఇంట్లో మేకలు కోసుకోవడానికి ఒక పండుగ జరుపుకుంటారంట. ఆ పండుగ జరుపుకునేటప్పుడు వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఏదో చెప్పిరంట, అంటే సంథింగ్ నాకు తెలియదు, ఇది మా పిన్ని వాళ్ళకి అడిగిన. మా పిన్ని వాళ్ళకి అడిగితే ఏం చెప్పారంటే, ఇక్కడ జరిగింది అసలు ఎవ్వరికి చెప్పొద్దంట. కానీ నాకు కొన్ని సీక్రెట్ తెలిసినాయి, అసలు ఈ ఊళ్ళో ఏం జరుగుతుంది ఏందని కొన్ని విషయాలు అడిగిన. ఆ విషయాలు మీకు చెప్తా ఈ వీడియోలోనే, ప్రతి ఒక్కటి మీకు పాయింట్ పాయింట్ మొత్తం తెలిసిద్ది. జాగ్రత్తగా ఈ వీడియో స్కిప్ చేయకుండా వింటే మాత్రం మీకు అర్థమైద్ది, స్కిప్ చేస్తే మాత్రం అసలు ఏం మీకు అర్థం కాదు. గాయస్ స్టార్టింగ్ గాయస్, అసలు ఏం జరిగిందంటే, నేను ఊళ్ళో వచ్చేసిన తర్వాత ఒక అమ్మాయి మందు తాగి చనిపోయిందంట. మందు తాగి చనిపోయింది. అది మా తమ్ముడు వాళ్ళ క్లాస్మేట్, తమ్ముడు మా క్లాస్మేట్. తనకు కూడా అడిగిన అసలు ఏమైంది ఏంది ఏం కథ అసలు ఎట్లా చనిపోయింది తను అడిగితే, ఇక్కడ జరిగింది ఏంటంటే, ఒక హైదరాబాద్ ఇంట్లో ఏదో పండుగ జరుగుతుందంట. ఆ పండుగకి ఆడోళ్ళు అందరికీ ఏం చెప్పిండంటే, మీరు మన అన్నం పాయసం ఉంటుందిగా సంథింగ్, అన్నం పాయసం అందరూ వండుకొని తల స్నానం చేసుకొని నా దగ్గరికి వచ్చేసి నేను కొద్దిగా మంత్రిస్తా, అది తింటే మీకు ఎలాంటి దోషాలు ఎప్పుడు ఏం రావు, మీకు గాలి ధూళి అని చెప్పిండంట. ఆ మాట నిన్న ఆ మహిళ, చాలామంది మహిళలు ఆ మాట విన్నారు, కానీ అందులో ఒక్క మహిళ చేసిందంట అట్లా. ఆ మహిళ చేయంగానే ఆ రోజు అట్లా తలస్నానం చేసుకొని పాయసాన్నం చేసుకొని వాళ్ళ అమ్మాయికి తీసుకొచ్చి, మా అమ్మాయి దిష్టి మిష్టి పోవాలని కొబ్బరికాయలు కొన్ని అంటే సంథింగ్ పండ్లు పూలు అన్నీ తీసుకొచ్చి తన దగ్గర పెట్టేసి, ఆ పాయసం అనేది ఏదో మంత్రించిందంట తను. ఆ పాయసం అనేది మంత్రించి ఆ పండ్లలో ఏదో మంత్రించి తనకి ఇచ్చేసిందంట.
తనకి ఇచ్చేయగానే అమ్మాయి ఏం చేసింది, వాళ్ళ అమ్మకి ఆ చేతితోటే, వాళ్ళ అమ్మ చేతితోటే అమ్మాయికి పాయసం అనేది తినిపించింది. తినిపించగానే ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఆ మంత్రించింది అమ్మాయి తిన్న తర్వాత ఆ రోజు తర్వాత నుంచి అమ్మాయి మన పిచ్చి పట్టినట్టు ఎట్లా చేసిద్ది అట్లా చేస్తుందంట. అసలు నీకు షాక్ అయిపోయిన ఆ మాట వింటున్న మా పిన్ని నాకే భయం వేస్తుంది. ఇంకోసారి ఈ ఊర్లో అడుగు పెట్టాలో అడుగు పెట్టొద్దో ఆలోచిస్తున్నా గైస్. తర్వాత రోజు నుంచి అమ్మాయికి పిచ్చి పట్టిందంట. ఆ పిచ్చి పట్టింది అమ్మాయి ఎట్లో ఎట్లో టార్చర్, నా పక్కన ఎవరున్నారు, నా పక్కన ఎవరు నన్ను పెళ్లి చేసుకుంటుర్రు, నన్ను టార్చర్ చేస్తుర్రు. అమ్మాయి కలలో కాకుండా నిజంగా వాళ్ళ అమ్మ పక్కన పండుకుంటే ఏదేదో చేస్తుందంట. తర్వాత రోజు వాళ్ళ అమ్మాయి స్కూల్ నుంచి వచ్చేసి వాళ్ళమ్మ చిన్న మాటనంట, నువ్వు పోయి పనులు చేయకుండా ఇంట్లో పోయి ఏం చేస్తున్నావు అని తిట్టిందంట. ఆ ఒక్క మాట తీసుకొని అమ్మాయి పోయి నేను పోయి చచ్చిపోతున్నాని మందు తాగేసి అక్కడ కూర్చుందంట. ఒక అర్ధ గంట తర్వాత ఇంటికి వచ్చేసి అమ్మ నేను మందు తాగేసిన అని చెప్పేసిందంట. అప్పటికప్పుడే హాస్పిటల్ చేర్పించేసి అమ్మాయికి తీసుకెళ్ళి ఎమ్మటెమ్మటే హాస్పిటల్ చేర్పించేసి ఆ మందు అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. తర్వాత ఇక చూసి ఒక 10-12 రోజులు బతికింది అమ్మాయి. 12 రోజులు బతకంగానే అమ్మాయి ఇక లాస్ట్ చివర సేమ్ ఫస్ట్లో తను ఇచ్చిన పాయసం తినేసి వాళ్ళ అమ్మ చేతితోటి, తర్వాత ఆ మంత్రి ఇచ్చిన పాయసం పండ్లు ఉంటేగా అవి తినేటప్పుడంట అమ్మాయికి ఏదో దయ్యం పట్టినట్టు ఏదో ఉన్నట్టు చెప్తుర్రు వాళ్ళు ఊరి మొత్తం. నేను ఫస్ట్ నమ్మలే, నమ్మపోతే అనుకున్నా ఇదేదో కట్టుకథ అనుకున్నా, అది ఇది అనుకున్నా, కట్టుకథ అనుకున్నా, కానీ అది కట్టుకథ కాదు. కానీ ఈ ఊరి అమ్మాయిని చూసేసి అందరికీ షాక్ అయిపోయింది. అసలు తలకాయ ఫీజులు ఎగిరిపోయినాయి ఒక్కొక్కరిది. కానీ అమ్మాయి హాస్పిటల్లో రోజు ఆ రోజు చివరి రోజు చనిపోయే చివరి రోజు ఏమందంటే, అమ్మ నా పక్కన ఎవరు ఉన్నారు, నన్ను పెళ్లి చేసుకుంటాడంట, నిజంగానా పెళ్లి చేసుకుంటాడంట, నేను కూడా చేసుకుంటా అని చెప్తుంది. కానీ అమ్మాయి పక్కన హాస్పిటల్ ఉంది, అమ్మాయి పక్కన ఎవ్వరు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పిన వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్క చెల్లె ఉన్నారు తప్ప కానీ అక్కడ ఎవ్వరు లేరు అలాంటి మనుషులు. కానీ ఆ కథ విన్నప్పుడు నాకు ఒకటి తగిలింది, ఏం చెప్పనా, ఇది ఆ అమ్మాయిని చంపడానికి వాళ్ళు వేసిన ప్లాన్.
ఎందుకు చెప్పనా, ఇప్పుడు అమ్మాయిలు అంటే మా పిన్ని వాళ్ళ ఊర్లో అమ్మాయిలు అనేటోళ్ళు సహజంగా చాలామంది ఉన్నారు, అబ్బాయిలు కొద్ది తక్కువ ఉన్నారు. కానీ ఆ హిజ్రాకి ఏమైందో తెలియదు, కానీ తనకి క్షుద్ర పూజలు, మంత్రాలు అవన్నీ వచ్చంట. నాకు అది కొద్దిగా చిన్న చెప్తున్నా, ఎందుకంటే తనకు ఇప్పుడు నేను ప్రజెంట్గా అయితే మా పిన్ని వాళ్ళ ఊర్లో ఉన్నా. అది మా పిన్ని వాళ్ళ ఇల్లు ఒక 3-4 ఇల్లు తర్వాత వాళ్ళ ఇల్లు వస్తుంది. కానీ తనకు ఒకటి పవర్ఫుల్ ఉందంట, మన ఏం చెప్పినా తనకి వినబడుతుందంట. అది ఊర్లో ఉన్నప్పుడే, బయట అంటే వినపడదంట. కానీ మనం ఈ ఊర్లో తన గురించి ఏమైనా మాట్లాడితే తనకి వినబడుతుందంట. నాకు అక్కడ చాలా భయం వేసింది. అంటే ఇప్పుడు మనం ఏం చెప్పినా తనకి వినబడుతుంది, కానీ నాకు అట్లాంటి భయం ఏం లేదు. కానీ ఈ మూఢనమ్మకాలు, అసలు ఈ శుద్ర పూజలు అసలు ఏంటివి, ఎందుకు ఈ ఊర్లో అట్లా చేస్తుర్రు? కానీ నేను వచ్చిన చాలా సంవత్సరాలైంది, నేను వస్తూనే ఉంటా. కానీ నేను మొన్న రాగానే ఊర్లో అడుగు పెట్టంగానే చాలా, అసలు చాలా అంటే చాలా భయం వేసింది నాకు. నేను వచ్చింది వేరే పర్ఫార్మెన్స్ అయితే ఇక్కడ జరుగుతుంది వేరే. ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే తెలిసిద్ది, వేరే వేరే ఊళ్ళో కూడా ఇలాంటివి జరగొద్దు, ఇలాంటివి చేయొద్దు, ఆపేయాలని నేను ఈ వీడియో అనేది కాన్సెప్ట్ చేసి మంచిగా మీకు చూపిస్తున్నా. అసలు ఎందుకు ఇట్లా ఊళ్ళల్లో, పల్లెటూళ్ళలోనే ఎందుకు అవుతుంది, సిటీలో ఎందుకు కావట్లేదు, పల్లెటూరులో ఎందుకు అవుతుందని ఈ వీడియో పెడుతున్నా. నేను మా పిన్ని వాళ్ళ ఊరు ఎందుకు వచ్చినంటే, మా పిన్ని వాళ్ళ ఇల్లు కట్టిస్తుర్రు, దాని కొరకు కొద్దిగా సాయం చేద్దామని నేను ఊరికి వచ్చినా. కానీ ఈ ఊరికి వచ్చిన రోజు నుంచి నాకు చుక్కలు కనబడుతున్నాయి నిజంగా చెప్పాలంటే. ఎందుకు చుక్కలు కనబడుతున్నాయి అంటే రోజుకొకటి రోజుకొకటి ఎవరో ఒకరు చచ్చిపోతూనే ఉన్నారు, చచ్చిపోతూనే ఉన్నారు. అందుకే నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే కొద్దిగా ఈ ఊర్లో ఉన్న సమస్యలు మొత్తం ఎమ్మెల్యేనో ఎంపీనో ఎవరో తెలుసుకుని ఈ ఊరిని బాగు చేస్తారు. ఇంకా ఆ అమ్మాయి చచ్చిపోయిన కేసు ఇంకా ఇది కావట్లే, అంటే ఆ అమ్మాయి చనిపోయిందిగా, ఆ కేసు ఇంకా తెలవట్లే, అసలు ఏం జరిగింది, ఎట్లా ఏంది. కానీ నేను చెప్పలే, ఆ హిజ్రా దగ్గర, ఆ మాంత్రికుని దగ్గర అసలు ఎవ్వరు పోవట్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఏం చేస్తుండో తెలియదు, కానీ ఆ పోలీసు కూడా ఆయన మీదకి ఏ ఇండాషన్ బోట్లు అసలు తన మీద టాట్ అనేది లేదు పోలీసులకి. వంద చెప్తుర్రు తనే చేసిర్రు, అందరు తనే చేసిర్రు అంటే పోలీసులు తన మాట వినట్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పోలీసులను కూడా తన దాంట్లో వేసుకున్నట్టుగానే తన మాట అసలు ఎవ్వరు వినట్లే, మా మాట అసలే వినట్లే. తన మాట చెప్పిన మాత్రం ఎమ్మటే వింటుర్రు వాళ్ళు. అది ఎందుకో తెలియదు కానీ పోలీసులను కూడా మాయ చేసి తన మీద ఏం కేసు లేకుండా ఏం చేయకుండా తను చూసుకుంటున్నారు. ఇంకోటి గైస్, కానీ మీ ఊర్లో ఇట్లా జరుగుతుందో లేదో మీరు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నేను ఎందుకంటే ఇంత రిస్క్ చేస్తున్నా అంటే ఏం కాదు, నా ప్రాణం పోయినా ఏం కాదు, కానీ మీరు ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. మీరు మీ ఊళ్ళో కాకుండా అంటే మీకు కానీ నా ప్రాణం పోయినా ఏం కాదు, కానీ మీకు మీ ఊళ్ళో కూడా ఇట్లా జరగొద్దేమో అని నేను ఈ చిన్న క్లిప్ పెడుతున్నా. అది ఎంతమందికి షేర్ చేస్తే అంతమందికి మంచిది. నా మాటలు మీకు నమ్మబుద్ధి కాకపోతే నేను నెక్స్ట్ లెవెల్ వీడియో కూడా చేసి డైరెక్ట్ అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఆయన ఏం చేస్తుండో, ఆయన ఏమేమి పని చేస్తాడో, అవి ఎట్లా చేస్తాడో అవి మొత్తం నేను వీడియో తీసి మరి మీకు వీడియో పెట్టకపోతే బాంచత్ ఇంకోసారి యూట్యూబ్ అనేది నేను చెయ్యను, ఓకేనా? ఇది నా పర్ఫార్మెన్స్ కాబట్టి నేను మొత్తం ఇది రియల్, నేను చెప్పేది మొత్తం రియల్. ఫేక్ అనుకునేటోళ్ళు స్కిప్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయండి. మీరు గాయస్, ఈ చిన్న వీడియో మీకు ఈ సమస్య నుంచి మొత్తం దూరం చేసింది. గాయస్, ఖచ్చితంగా మీకు పార్ట్ 2లో వాడి గురించి ఖచ్చితంగా చెప్తాను. మీకు శుద్ర పూజలు ఏమేం చేసినా చిన్న చిన్న నా ప్రాణం పోయినా మీకు ఈ వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చూపిస్తాను నేను ఖచ్చితంగా. Guys, like, share, comment, share ఖచ్చితంగా చేయండి గాయస్. ఇలాంటి మీ ఊళ్ళో కూడా జరిగితే మాత్రం వాళ్ళని ఖచ్చితంగా ఊళ్ళో ఉంచమాకండి. చాలా చాలా ఇబ్బంది అవుద్ది మీకే. తర్వాత మీ ఊరు మంచిగా ఉండేది శ్మశానం అయిపోద్ది. గాయస్, నేను కూడా ఈ పోరాటంలో ఖచ్చితంగా పాల్గొంటా. మీతో నాతో పాటు మీరు కూడా ఎవరైనా పాల్గొంటారో కామెంట్ పెట్టండి. వాన కూడా మీ సీక్రెట్గా మెసేజ్ చేస్తా, ఓకేనా గాయస్? లైక్, షేర్, కామెంట్ ఖచ్చితంగా. Actor sainikesh.